హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Harsha rice channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ నింపుడు వంకాయ రెసిపీ అండి. వీటి గురించి కొన్ని మంచి విషయాలు కూడా తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి. కప్పు పల్లీలు, హాఫ్ కప్పు నువ్వులు, ఒక స్పూన్ గసగసాలు, గరం మసాలాను కూడా వేసుకొని రోట్లో నూరుకోవాలండి. పల్లీలు మెత్తగా అయిన తర్వాత తగినంత ఉప్పు, టేబుల్ స్పూన్నర కారం పొడి వేసి నూరుకోవాలండి. పులుపు తగినంతగా రసంను కూడా వేసుకొని రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ముళ్ళున్న వంకాయలతో నింపుడు వంకాయ కర్రీని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక వంకాయను తీసుకొని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకొని పేస్టును నింపుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక గిన్నెను పెట్టుకొని తగినంత ఆయిల్ను వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా, ఒకటి కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక టమాటాను కట్ చేసి వేసుకున్నానండి. కొద్దిగా వేగిన తర్వాత అందులోకే పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఓసారి కలుపుకొని మనం నింపుకున్న గుత్తి వంకాయలను కూడా వేసుకోవాలండి. కర్రీ చేసే విధానాన్ని గమనిస్తూ వంకాయ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. కూరగాయల్లో రాజు ఎవరు అంటే ముందుగా గుర్తుకు వచ్చేది వంకాయలండి. మన ఇంట్లో జరిగే ఏ ఫంక్షన్ అయినా సరే ఈ వంకాయ కర్రీ లేనిదే ఏ ఫంక్షన్ ఉండదండి. అతి ముఖ్యంగా పెళ్ళిళ్ళండి. పెళ్ళిళ్ళలో వంటకాల్లో అధిక పాత్ర మాత్రం వంకాయ కర్రీదే కీలక పాత్ర వహిస్తుందండి. పల్లెటూర్లలో ఏ ఫంక్షన్ జరిగినా, పెళ్ళిళ్ళు జరిగినా ఆకుకూరలతో కానీ, బంగాళదుంప కర్రీ కానీ, పప్పు కర్రీ కానీ, సాంబార్, ముఖ్యంగా నింపుడు వంకాయ కర్రీని కానీ ఈ కూరలో నంజుకోవడానికి పాపడాలు, గారెలు, పోలెలు, బూందీ, లడ్డు వంటి ఈ విధంగానే పల్లెటూర్లలో చేసుకుంటారండి. ఈ విధంగా చేసుకోవడమే పల్లెటూరులో ఉండే వారి యొక్క సాంప్రదాయం అండి. కానీ రాను రాను ఇప్పుడున్న పరిస్థితుల్లో చికెన్ కర్రీ, మటన్ కర్రీ లాంటివి లేనిదే ఏ ఫంక్షన్ జరగడం లేదండి. ముఖ్యంగా సిటీలో. సిటీలో అయితే ఏ విధంగా చేసుకుంటున్నారో నాన్ వెజ్ లేనిదే వాళ్ళను అనుసరిస్తూ పల్లెటూరు వాళ్ళు కూడా నెమ్మదిగా వారి యొక్క సాంప్రదాయాలను కూడా మర్చిపోతున్నారండి.